హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఒకరోజు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మరి అబ్రహాం గారికి సెలవిచ్చాడు. ఏంటంటే, నీవు లేవు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అని సెలవిచ్చాడు అనమాట. అప్పుడు ఆ మాటకి అబ్రహాం గారు విధేయుడై మరి తన తండ్రి ఇంటి నుండి తన దేశము నుండి తను పుట్టి పెరిగిన తన బంధువులు ఆ దేశం అక్కడి నుండి విడిచి తను దేవుడు ఏ దేశానికి చూపిస్తాడో ఆ దేశంకి పయనమయ్యాడు అన్నమాట. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే మరి అబ్రహాం గారు మరి దేవుని మాట నమ్మి ఇలాంటి పని చేశాడు. ఏంటంటే దేవుడు ఒకరోజు ఈ మాట సెలవిచ్చినప్పుడు మరి దానికి లోబడ్డాడు అనమాట అబ్రహాం గారు. ఇప్పుడు అబ్రహాం గారి సంతతిని ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే అప్పుడు అబ్రహాం గారు అప్పుడు అబ్రహాం గారికి పిల్లలు లేరు. ఒకవేళ అబ్రహాం గారు కానీ దేవుడికి లోబడకుండా ఉంటే అసలు ఇజ్రాయేల్ ప్రజలే ఉండేవాళ్ళు కాదు. దేవుని మాటకు లోబడకుండా ఏముందిలే అని చెప్పి అట్లానే విగ్రహారాధన చేసుకుంటూ బతుకున్నట్లయితే అవేది కాదు. కానీ దేవుడు మాటను నమ్మాడు అనమాట. ఎవరు? అబ్రహాం గారు. దేవుడు మాటను అబ్రహాం గారు నమ్మడం వలన దేవుడు అబ్రహాం గారితో చెప్పిన మాట ప్రకారంగా అబ్రహాం గారు చేశాడనమాట. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు దీని ద్వారా అనేది చూసుకున్నట్లయితే, నా కుమారుడా, నా కుమార్తె, ఆనాడు నేను అబ్రహాం పిలిచాను, అప్పుడు తన పేరు అబ్రాము, తనకి కుమారుడు లేడు, తనకి వంశావళి లేదు. అబ్రహాము నా మాట నమ్మి వచ్చాడు, నేను నీకు కృప చూపిస్తానని చెప్పినట్లుగా కృప చూపించాడు. అలాగే నీవు కూడా నా మాట విను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారు నాకు తెలియదు, కానీ మరి అబ్రహాం గారి ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే మీతో మరి ఆయన ఒకే మాట సెలవిస్తున్నాడు అనమాట. అది ఏంటంటే, ఆనాడు నా సేవకుడు, నా స్నేహితుడైన అబ్రహాము నా మాటని తన తన ఇంటిని, తన స్వదేశాన్ని, తన బంధువుల యొద్ద నుండి బయలుదేరి కనాను దేశానికి వచ్చాడు. అప్పుడు నేను తనని గొప్ప జనాంగంగా చేశాను. అలాగే నేను నీతో కూడా మేలు కొరకే కొన్ని మాటలు చెప్తా. అప్పుడు అది బంధువులు విడవాల్సి వచ్చినా విడవాలి నీవు.
నీ తండ్రి ఇంటి వారిని విడవాల్సి వచ్చినా విడవాలి నువ్వు. అది గుర్తుపెట్టుకో నువ్వు. అది గుర్తుపెట్టుకుని నా మాటను అంగీకరించు. నేను నీతో ఏదైతే చెప్పానో దాని ప్రకారంగా చెయ్యి. నువ్వు తండ్రిని విడవాల్సి వచ్చినా, నీ కుటుంబాన్ని విడవాల్సి వచ్చినా భయపడవాక, అది నీ మేలు కొరకే. అబ్రహాము నన్ను నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడి నేను అతన్ని అట్లా నీతిగా ఎంచి మరి నేను విశ్వాసులకు తండ్రిగా చేశాను. అలాగే నేను కూడా నీకు గొప్ప కృపను చూపిస్తాను. భయపడవాకు నా కుమారుడా, భయపడవాకు నా కుమార్తె. నేను నీతో ఏమైతే చెప్పానో ఆ మాట ప్రకారంగా చేయి. నువ్వు దేశాన్ని విడవాలన్నా విడువు, పర్వాలా. నువ్వు ఇంటిని విడవాలన్నా విడువు, బంధువులను విడవాలన్నా విడువు. నేను నీతో చెప్పిన మాట ప్రకారంగా చేయి. అబ్రహాము నమ్మాడు. తనకేమన్నా తక్కువ చేశాను నేను? గొప్పగా ఆశీర్వదించి ఇజ్రాయేలీలు అనేది గొప్ప వంశంగా చేశా. అలాగే నేను నీ వంశావళిని కూడా ఆశీర్వదిస్తా, నిన్ను కూడా గొప్పగా చేస్తాను. నేను నిన్ను ఆశీర్వదించడం కొరకే నిన్ను బయటికి రమ్మంటున్నాను. ఆనాడు నా సేవకుడైన అబ్రహామును కూడా గొప్ప వంశావళిగా చేయాలనుకునే, ఎందుకంటే అక్కడుంటే తన బంధువులకి మరలా పిల్లలు వచ్చి ఇట్లా ఉండేవాడు. కానీ తనను ఒక గొప్ప జనాంగంగా చేసి ఇజ్రాయేల్ ప్రజల్ని నేను రప్పించాలి అనుకున్నాను. కాబట్టి నేను అబ్రహాముని స్వదేశాన్ని విడవమన్నాను. అలాగే నేను నీతో చెప్పే మాట కూడా నీకు మంచిదే. అది నీకు కష్టతరంగా ఉన్నా కూడా అది చేయడం నీకు మేలని దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి ఎవరితో దేవుడు ఏం చెప్పాడో నాకైతే తెలియదు, కానీ దేవుడు మీతో చెప్పిన మాట ప్రకారం చేయండి. ఆయన మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. ఆయన మాట జవదాటి ఉండగాకండి. అబ్రహాం గారిని పిలిచాడు. సంతానం లేదు, ఎంతో దుఃఖకరమైన జీవితం అబ్రహాం గారిది. అప్పుడు అబ్రహాం కాదు, అబ్రాము తన భార్య శారాయి, శారాయి అని పిలువబడింది. తన పేరు శారా కాదు. ఇలా దుఃఖకరమైన కుటుంబంగా ఉంది. తన కుటుంబమే పుత్రులు, కుటుంబం లేకుండా ఎంతగానో ఇబ్బందిగా ఉంది. పిల్లలు లేకుండా ఉంది. ఎంతగానో అవస్థపడే ఇబ్బందిగా ఉంది. తను ఎంతో దుఃఖ పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాం గారే దుఃఖ పరిస్థితిలో ఉన్నాడనమాట. తన సహోదరుడికి తన సహోదరుడు లేడు. ఇలా ఎంతో దుఃఖకరమైన పరిస్థితుల్లో అబ్రహాం గారు ఉన్నాడు. ఆ అబ్రహాం గారినే దేవుడు ఎన్నుకున్నాడు. ఏ మిగతా వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు, కానీ అబ్రహాం గారికి దేవుడు పిల్లల్ని ఇవ్వల. ఎందుకంటే దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏంటంటే నేను ఇలా చేయాలి అని ఆయన నిర్ణయించుకున్నప్పుడు ఏ మనుషుడు ఆయన నిర్ణయాన్ని ఆపలేడు అనమాట. కాబట్టి అబ్రహాం దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు ఇజ్రాయేలు జనాంగం ఎంతో గొప్ప జనాంగంగా ఉంది. Nobel prizes, ఉంటాయి. మరి ఎడ్యుకేషన్లో బాగా మంచిగా ఉన్న వాళ్ళకి ఇస్తే ఆ నోబెల్ ప్రైజెస్ ఎవరికి ఎక్కువగా వచ్చింది అంటే ఇజ్రాయెల్ ప్రజలకి అనమాట. ఇలా ఎన్నో చూసుకున్నట్లయితే ఎన్నో ప్రజలందరికీ ఉపయోగకరంగా వాళ్ళే తయారు చేశారు. చివరికి పొలాల్లో ఉన్న ఆ మిషన్లను తయారు చేశారు. అలాగే యూట్యూబ్, అలాగే తిండే వస్తువులు, అలాగే గూగుల్, అలాగే గూగుల్ ఫౌండర్ యూదుడు అనమాట, యాపిల్, ఇలాంటివన్నీ దేవుడు మరి వారికి అనుగ్రహించాడనమాట ఇజ్రాయెల్ ప్రజలకి. వారికే కాదనమాట, మరి ప్రతి ఒక్కరికి దేవుడు అది అనుగ్రహిస్తాడు ఆ కృపని. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా అబ్రహాం వంశావళి కిందకు వస్తారు. అబ్రహాం వంశావస్తులైన ఇజ్రాయేలీలు ఎలా ఆశీర్వదింపబడ్డారో అలానే మీరు కూడా ఆశీర్వదింపబడతారు. దేవుడు మిమ్మల్ని ఇజ్రాయేల్ వంశంలో చేరుస్తాడు. అలాంటి కృపని భాగ్యాన్ని దేవుడు మీకు మీకు ఇస్తాడు. ఇజ్రాయేల్ని దేవుడు ఎలా ఆశీర్వదించాడో, అబ్రహాం వంశావళిని ఎలా ఆశీర్వదించాడో మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు అబ్రహాం గారిని వృద్ధి చేసిన దేవుడు మిమ్మల్ని కూడా వృద్ధి చేస్తున్నాడు, వృద్ధి చేస్తాడు. అయితే అబ్రహామును పిలిచిన దేవుడు మిమ్మల్ని కూడా పిలుస్తున్నాడు. ఆయన మాటను గ్రహించి మీరు ఆయన కోసం ఏమన్నా త్యాగంగా కనబడే వాటిని ఏమన్నా చేయాల్సి వచ్చినా చేయండి. ఆనాడు అబ్రహాం గారు తండ్రి ఇంటిని విడిచాడు, అనాదిగా అనాథగా విడువల దేవుడేమి ఇంకా ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి రానిలా అబ్రహాం గారిని గొప్ప జనాంగంగా చేసి గొప్పగా ఆశీర్వదించాడు. ఇక ధనం విషయంలో అయినా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా అవ్వచ్చు, మనకు అభివృద్ధినిచ్చాడు. అలాగే మీకు కూడా అభివృద్ధినిస్తాడు ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మరి భయపడబాకండి. దేవుడు మీతో సెలవిస్తున్న మాట ప్రకారంగా చేయండి. ఎవరితో ఈ మాట చెబుతున్నాడు దేవుడు, మీరు ఆయన మాట వినండి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానం. మరి దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నాయన యేసయ్య, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. యేసయ్య, మరి నీవే కృప చూపించావు. నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ బిడ్డలందరూ దేవా, అలాగే భూలోకంలో ఉన్న వారందరూ దేవా నాయన నేను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సాయం చేయ్యా. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి పరలోకమందున్న మా తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.